Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చేపల తలకాయ కూర అయితే చేయబోతున్నాను. అది కొత్తగా బొరుగులేసి మరీ చేయబోతున్నాను తెలుసా. ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూపిచ్చేస్తాను, తొందరగా పదండి.
తలకాయలు అయితే తీసేసుకున్నాను నేనైతే. ఒక ఐదైతే ఉన్నాయి. వీటిని అయితే బాగా క్లీన్ చేసేసుకుందాం. ఇప్పుడు బాగా కడుక్కోవాలి వాటర్లో. నేనైతే ఈ కనుగుడ్లు అయితే తీసేస్తానండి. మీకు కొంతమంది అట్లనే పెట్టుకుంటారు కదా, నేనైతే తీసేస్తాను. మీకు ఇష్టం ఉంటే అలాగే పెట్టుకోవచ్చు. నేనైతే తీసేస్తాను దీన్ని. ఇట్లా వేలుతో ఇట్లా అంటే వస్తుంది అనమాట. ఇట్లా వేలు పెట్టి ఇట్లా అంటే బయటికి వస్తుంది. రెండు మూడు సార్లు అయితే ఉప్పుతో అయితే కడిగేసుకుందాం దీన్ని. చూసారు కదా, తీసేసానండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ముందుగా అయితే గసాలు అయితే వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి ఇవి. ఇలా వేయించుకున్నాక దీన్ని మిక్సీ అయితే పట్టుకుందాము. గసాలు వేయించుకున్నాక అలాగే కొన్ని బొరుగులు అయితే వేయించుకోవాలండి. కొన్ని అంటే కొన్ని తీసుకున్నాను అనమాట. గసాలు తక్కువ ఉంటే కూడా మనం ఈ బొరుగులు వేసుకోవచ్చు. నేనైతే గసాలు వచ్చేసి ఇంకా చేపల పులుసుకు కూడా చేస్తున్నాను కాబట్టి కొన్ని ఇది వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట బొరుగులు. అప్పట్లో గసాలు వేసుకోకుండా ఈ బొరుగులతోనే చేసుకునేవాళ్ళు. మా అమ్మ చిన్నప్పుడు ఇలాగే చేసేది, నాకు బాగా గుర్తుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా వేయించేసుకున్నాక గసాల్లోకే వేసేసానండి. చూసారు కదా, గసాలు అయితే ఇక్కడ ఉన్నాయి కింద. ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేసుకుందాం మనం, పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. మిక్సీ అయితే పట్టిద్దాం ఒకసారి. ఇలా మిక్సీ పట్టుకున్నాక కొంచెం ఎండు కొబ్బరి అయితే వేస్తున్నాను. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అయితే పట్ పేస్ట్ లాగా పట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే ఇంకొక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడైతే పట్ కచ్చపచ్చకైతే పట్టి పెట్టేసానండి. ఇప్పుడు టమోటాలు కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఎందుకంటే మసాలా అంతా తొందర పట్టేసుకుంటే మనకు తొందరగా అవుతుంది అనమాట. అన్ని చకచక చేసేసుకోవచ్చు. ముందైతే మసాలాలు అంతా పట్టేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు టమోటా వేసాను ఒకటైతే, లావుదైతే ఒకటి టమోటా వేసాను. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇప్పుడు నేను ముందుగానే దీంట్లోకి చెక్క, లవంగ, యాలక్ బుడ్డ అయితే వేసి అల్లం వెల్లు అల్లం ఎల్లిపాయలు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను ఇందులోకి. మీరు కావాలంటే దాంట్లోకి వేసుకోవచ్చు. ఇందులోకి వేసి అయితే మిక్సీ పట్టేస్తాను నేను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసానండి. ఇప్పుడు ఇదంతా అయితే పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకుందాం దీన్ని. మీరు చేపలు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. నేను ఆనియన్స్ కూడా కొన్నే తీసుకున్నాను, ఎందుకంటే చా తలకాయలు నా కొన్నే ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇది కూడా అయితే పేస్ట్ పట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. ఇంకా ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒక్కసారి బొరుగులు కొన్ని వేసుకొని ట్రై చేయండి. ఇప్పుడైతే సరిపడినంత ఆయిల్ అయితే వేసేసాను. వేసుకొని మిగతాదంతా ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేయాల్సింది. మనకి మసాలాలన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ముందే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా పట్టు పెట్టుకున్నది వేసుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం కూడా వేసేయాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాం. కలిపేసుకోవాలండి. మీలో ఎంతమందికి ఫిష్ తలకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయన వచ్చేసి తినడు, అందుకోసం అనేసి నేను ఎప్పుడు చేసినా ఇలా సపరేట్గా చేస్తాను అనమాట. అట్లా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని వచ్చి మగ్గించుకుందాం. కొద్దిసేపు మనకి పచ్చి వాసన అంతా పోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాం. ఆయిల్ తేలే వరకు మగ్గించుకోవాలి. అప్పుడు మనకి పచ్చి వాసన అనేది పోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మటుకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ముందే వేసుకుంటే టేస్ట్ అంత బాగుండదండి, ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం, మన టేస్ట్కి తగ్గట్టు పసుపు, చీ పసుపు టేస్ట్కి ఏం లేదు, చిటికెడు పసుపు. ఒక్కసారి మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతుంటాను. అలాగే సాల్ట్, అలాగే కొంచెం చా సాల్ట్ అనమాట. ఎందుకంటే చింతపండు నీళ్ళు వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాము. వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా అన్నీ వేసుకున్నాక కొద్దిసేపు అయితే మగ్గించుకుందాం. మరి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఇదంతా మాడిపోతుంది లేకపోతే. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత చింతపండు నీళ్ళు అయితే వేసుకుందాము. ఇలా బాగా పిసుక్కొని వేసుకోవాలి వాటర్ అనమాట. చింతపండు నీళ్ళు అయితే వేస్తున్నాను ఇప్పుడు. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు వాటర్ మనకి రసం మన పులుసుకు తగ్గట్టు వాటర్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందామండి. కొద్దిసేపు బాగా ఉడకాలన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, బొరుగులది గసాలు అన్నీ కొబ్బరి అన్నీ కలిపిన పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలి అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా తలకాయ కూరని ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. చూసారు కదా, ఇలా వేసుకున్నాక కొద్దిసేపు మరి ఉడికించుకుందాం మనము. మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. కొద్దిసేపు ఉడికించుకున్నాక అయితే చూసారు కదా, బాగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఉడుకుతున్నప్పుడు మనం చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాం కదా, అవైతే వేసేసుకుందాము. ఇలా ఒక్క సైడు కొంచెం బాగా ఉడికిన తర్వాత మరొక సైడ్ తిప్పుకుందాం. ఎందుకంటే మనం పులుసు ఎక్కువ పెట్టుకోము కాబట్టి ఇంకో సైడ్ ఒక సైడ్ అయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి అయితే మరో పక్క తిప్పుకుందాం. మళ్ళీ తల తొందరగా ఉడుకుతాయండి ఇవి. చూసారు కదా, అప్పుడే మెత్తబడిపోయింది. ఇట్లా అన్నీ ఇలా మరి కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ సైడ్ కూడా ఉడికిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేస్తాను. వేసుకొని ఇంకా తినేయడమే లేట్. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎక్కువ చేప తలకాయలు తీసుకున్నప్పుడు బొరుగులు కొంచెం ఎక్కువ తీసుకొని వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెండు సైడ్లు ఉడికిపోయినాయి చూడండి నాకైతే. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసాను. కొద్దిసేపు ఇలాగే పెట్టేస్తాను. వేడి వేడి అన్నంలో కానీ ఏ దాంట్లోకైనా కానీ రొట్టెలోకి కానీ ఏ దాంట్లో కానీ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ తలకాయ కూర రెడీ అయిపోయింది, చేపల తలకాయ కూర. ఇప్పుడు రైస్లోకి అయితే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంకా రైస్లోకి పెట్టుకొని తినేద్దాం.
వేసుకొని తిందాం ఇప్పుడు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు అన్నంలోకి అయితే ట్రై తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. కరెక్ట్ ఉడికింది చేప కూడా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గసాలు లేనప్పుడు, ఇలా తక్కువ గసాలు ఉన్నప్పుడు అలా ఒకసారి బొరుగులు వేసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye.